శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనం. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు దేవుడు, వాక్యమైనటువంటి దేవుడు. యోహాను సువార్త 1వ అధ్యాయము మొదటి వచనంలో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ దేవుడైన క్రీస్తు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి మానవులందరినీ రక్షించుకోవడానికి నరావతారిగా జన్మించినాడు. కాబట్టి అట్టి ప్రభువును నీవు నేను కలిగి ఉన్నప్పుడు మనము దేవుని పిల్లలము, దేవుని కుమారులము, కుమార్తెలము అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుణ్ణి అంగీకరించే మనసు మనం కలిగి ఉండాలి. ఆయన అంగీకరించినప్పుడు ఆశీర్వాదముని లోకంలో మనం పొందుకోగలం. ఆయనను స్వీకరించినప్పుడు, ఆయనను చేర్చుకున్నప్పుడు, ఆయన నమ్మినప్పుడు ఇహపర సంబంధమైన దైవ ఆశీర్వాదాలు పొందుకొని లోకంలో వర్ధిల్లగలం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా అలాంటి దీవెన పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు. ఈ వాక్యాన్ని ధ్యానించడానికి కృపాభాగ్యం దయచేశారు. వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసుక్రీస్తు పేరట ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.